ఆత్మరక్షణ కల్పించడంతో పాటు శారీరక మానసిక దృఢత్వాన్ని కల్పించే కరాటే లాంటి క్రీడల్లో ఆడపిల్లలు మరింత రాణించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డీల సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ ఘంటసాల వెంకటలక్ష్మి ఆకాంక్షించారు. ఏలూరు రూరల్ మండలం శ్రీపర్రు గ్రామానికి చెందిన ఘంటసాల నాగ శ్రీనివాసరావు శ్వేత దంపతుల రెండవ కుమార్తె గుండుగొలంలో శ్రీ విద్యా హైస్కూల్లో 6వ తరగతి చదువుతున్న ఘంటసాల సుష్మ జపాన్ షాటోకాన్ కన్నింజు కరాటే ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఆదివారం తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో జరిగిన రాష్ట్ర స్థాయి అటల్జీ ఏపీ స్టేట్ కరాటే ఛాంపియన్షిప్ 2025లో మొదటి స్థానంలో నిలిచి గోల్డ్ మెడల్ సాధించిన సందర్భంగా సోమవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డీల సంక్షేమం మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ ఘంటసాల వెంకటలక్ష్మి ఆమె క్యాంప్ కార్యాలయంలో సుష్మా ఆమె తల్లిదండ్రులతో కలిసి మర్యాద పూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా వెంకటలక్ష్మి మాట్లాడుతూ కొల్లేరు గ్రామాలకు చెందిన ఆడపిల్లలు కరాటే లాంటి క్రీడల్లో రాణించడం చాలా ఆనందంగా గర్వంగా ఉందని, చిన్నతనం నుంచే చదువుతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యం ఇచ్చేలా ఆడపిల్లల జీవన విధానాన్ని తీర్చిదిద్దాలని సుష్మ తల్లిదండ్రులని ఆదర్శంగా తీసుకుని ముఖ్యంగా కొల్లేరు ప్రాంతంలో ఆడపిల్లల్ని విద్యతో పాటు క్రీడల్లో కూడా అందరి తల్లిదండ్రులు ప్రోత్సహించి వారి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా వెంకటలక్ష్మి రాష్ట్ర స్థాయి కరాటే పోటీల్లో మొదటి స్థానంలో నిలిచి గోల్డ్ మెడల్ సాధించిన సుష్మని సాల్వాతో కప్పి బౌద్ధ ప్రతిమను బహుమతిగా అందించి అభినందించారు. సుష్మను అభినందించిన వారిలో దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ అధికార ప్రతినిధి తాతపూడి చందు కూడా ఉన్నారు.
నేను ఫస్ట్ నీతో ఇంటర్వ్యూ. హాయ్ సుష్మా.
Hi ma'am.
నేను ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా? State first.
Yes ma'am.
మన కొల్లేరు లంకల్లో శ్రీపర్రు గ్రామానికి చెందిన జి సుష్మా నిన్న తూర్పుగోదావరిలో జరిగిన స్టేట్ కరాటే పోటీల్లో ఫస్ట్ ర్యాంకర్గా మరి నిన్న నిలిచింది. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా స్టేట్ ఫస్ట్ మరి గోల్డ్ మెడల్, మరి షీటు, ఇట్లాంటి కప్పు అన్నీ కూడా తీసుకుంది. గతంలో కూడా ఎన్నోసార్లు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా అవార్డులు తీసుకుంది. ఇలా కొల్లేరు ప్రాంతానికి చెందిన మా పిల్లలు ఇలాగ అభివృద్ధిలోకి రావటం, మరీ ముఖ్యంగా స్పోర్ట్స్ కరాటే దాంట్లో కూడా రావటము చాలా గర్వంగా ఉంది మా కొల్లేరు ప్రాంతానికి. అంతేకాకుండా మరీ ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు ఆడపిల్లని చూసుకోకుండా, మాకు ఇద్దరు ఆడపిల్లలండి, వాళ్ళని మేము చదివించుకుంటున్నాము, నేను ఒక ఫార్మర్ అని చెప్పేసి ఇద్దరు ఆడపిల్లల్ని మంచిగా చదివించటము, స్పోర్ట్స్లో ఆ పాపకి ఇంట్రెస్ట్ ఉందని కరాటేలో కూడా తీసుకెళ్ళటము, స్టేట్ ఫస్ట్గా ఈ రోజున గోల్డ్ మెడల్ రావటం కూడా ఎంతో ఆనందంగా ఉంది మా కొల్లేరు ప్రాంతం నుంచి. మరీ ముఖ్యంగా ఇలాంటి పిల్లల్ని తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలి. పిల్లలు కూడాను ఈ స్పోర్ట్స్ విషయంలో కానీ చదువు విషయంలో కానీ ముందుకు రావాలని చెప్పేసి కొల్లేరు ప్రాంతం బిడ్డలందరూ కూడా ఇలాగ మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే పాపకి చదువులో కానీ ముందుకు స్పోర్ట్స్ దాంట్లో కానీ ఎలాంటి నీకు హెల్ప్ కావాలన్నా నేను చేస్తానమ్మా, నువ్వు ముందుకు రా అని చెప్పాను. పాప కూడా కంపల్సరిగా మేడం నాకు స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్, కరాటే ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పింది. నేను అడిగాను నువ్వేమవుతావమ్మా అని అడిగితే ఏమవుతానని చెప్పావు?
పోలీస్.
పోలీస్ అవుతానని చెప్పింది. చెప్పాను పోలీస్ అంటే నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలి, దానికి చదువు కూడా చదవాలి కాబట్టి చదువు ఇటు స్పోర్ట్స్ రెండు కూడా నువ్వు న్యాయం చేసి చదువుకోమని చెప్పాను. పాప ఖచ్చితంగా చదువుకుంటుంది. వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో పాటు మా కొల్లేరు ప్రాంతం పేరు కూడా మరి నిలుస్తుందని, ఈ పాపని ఆదర్శంగా వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఆదర్శంగా కొల్లేరు ప్రాంతంలో ఉన్న తల్లిదండ్రులు పిల్లలు కూడా ఈ వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ఇంకా చదివించాలని, అలాగే పిల్లలు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.